Sasirekha గారు, శశిరేఖ మేడం,
ఎవరు మీరు?
శశిరేఖ గారు ఉన్నారా?
మమ్మీ, మీకోసం ఎవరు వచ్చారు.
మమ్మీనా?
Oh hi Chandu, just give me 2 minutes, I'll be right back. Yeah, come baby.
రే బావా,
ఏంట్రా కేక్ కటింగ్ అయిపోయిందా?
దెబ్బ అయిపోయాంరా.
ఏమైందిరా?
శశిరేఖ గారికి ఆల్రెడీ పెళ్ళి, చిన్న పాప కూడా ఉందిరా.
ఏజ్ ఎంత?
నాకేం తెలుసురా, ఒక 5-6 ఏళ్ళు ఉంటాయేమో.
అయినా పడదు.
రే
ఏంటి చందు, మళ్ళీ కొత్త సినిమా రిలీజ్ అయిందా?
ఈరోజు నాది రిలీజ్ డేట్ అండి, my birthday.
Happy birthday.
Thanks అండి.
Happy birthday uncle.
Birthday మాత్రం మిగిలిందమ్మా, హ్యాపీ.
ఏంటి బంగారం, బాగున్నావా?
బాగున్నాను బాబా.
డబ్బులు అరేంజ్ అయ్యాయా?
లోన్ అప్లై చేశాను, అరేంజ్ అవ్వగానే తీసుకొచ్చిస్తాను.
ఎన్ని రోజులు ఇలా ఆదివారం గంట అరగంట అని చెప్పి ఒకేసారి అమౌంట్ మొత్తం ఇచ్చి పాపని పర్మనెంట్గా తీసుకెళ్ళొచ్చు కదా.
ట్రై చేస్తున్నాను.
ఈడెవడు?
ఫ్రెండ్,
బాయ్ ఫ్రెండా?
just friend.
ఏం తమ్ముడు, తమరి పేరేంటో?
చందు సార్,
ఏం చేస్తుంటా?
అనాథాశ్రమంలో అకౌంటెంట్గా.
అకౌంటెంట్స్ బస్ కండక్టర్స్తో తిరిగే బదులు ఓ మంచి ఎన్ఆర్ఐ పార్టీని పట్టుకోవచ్చు కదా. డబ్బులైనా అరేంజ్ అయితే వెళ్ళొస్తానే.
Bye mummy.
Bye baby. అక్క చనిపోయి 6 నెలలైంది. నెల కూడా అవ్వకుండానే బావ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. పాప కస్టడీ నాకు ఇవ్వమని అడిగాను. అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ 25 లక్షలు ఇస్తే పాపనిస్తానంటున్నాడు. పాప అక్కడ చాలా టార్చర్ అనుభవిస్తుంది చందు. అందుకే అన్ని రకాలుగా డబ్బు కోసం ట్రై చేస్తున్నాను. బ్యాంక్ లోన్ కూడా అప్లై చేశాను. ఆ లోన్ అమౌంట్ రాగానే తన మొహం మీద కొట్టి పాపని తెచ్చేసుకోవాలి.
మీరు చాలా గ్రేట్ అండి. అవసరం, అవకాశం ఈ రెండు ఉండి కూడా తప్పు చేయని వాళ్ళు నిజంగా గొప్పవాళ్ళండి. మీకు నిజంగా అవసరం ఉండి కూడా ఆ రోజు లంచం ఆఫర్ చేస్తే తీసుకోలేదంటే మీరు నిజంగా గ్రేట్ అండి.
అవును, మీ బావ వర్క్ చేసేది ఎక్కడండి?
విజయ కన్స్ట్రక్షన్స్లో సైట్ ఇంజనీర్. ఎందుకు?
రోజు అదే బండి మీద ఆఫీస్కి వెళ్తాడా?
అవును. ఏ?
అయితే ఈరోజు రాత్రి మీ బావ బండి టైర్లోంచి గాలి తీసేద్దాం. రే రే
ఉండు. ఏంట్రా అప్పుడు వచ్చేసావు?
శశి మేడం పిలిచారు, అలా అలా బయటికి వెళ్దాం అన్నారు, బైక్ వేసుకురమ్మన్నారు.
పడదు.
పొర కొండ ముచ్చేదవా.
ఫ్రంట్ కొంచెం ఫోల్డింగ్ వచ్చినట్టుంది చూడు.
అవును రే,
నువ్వెంత రుద్దినా అమ్మాయి పడదురోయ్. లేకపోతే ఏంట్రా, అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు డ్రైయర్ ఇస్త్రీ చేస్తాడు ఎవడైనా? నువ్వు పెద్ద సూపర్ మ్యాన్ అని పైన డ్రైయర్ వేసుకుంటావా? రే రే, స్నానం అనేది సబ్బుతో చేస్తారా, స్ప్రేతో కాదు.
Silly boy.
తెచ్చదవా. నేను వర్క్ ఫ్రమ్ హోమ్, నేను కొట్టుకోవచ్చు. Work from home. పొద్దున్న బ్రష్ చేసావు కదరా?
ఇద్దరమే బయటికి వెళ్తాం కదరా, ముద్దు గిద్దు అంటే కొంచెం నోరు ఫ్రెష్గా ఉంటుందని. శశి గారు మీకు కూడా చెప్పనా?
చెప్పు.
మీ తెలుగు అచ్చం ఇంగ్లీష్లో ఉంటుంది.
అవునా?
నిజమండి. ఏంటి మేడం ఇక్కడ ఆపమన్నారు? అసలు ఎక్కడికి వచ్చాం?
ఆ రోజు భరత్ మిల్స్ దగ్గర నువ్వు చూసిన వాళ్ళు ఇక్కడే ఎక్కడ ఉన్నారని తెలిసింది, అందుకే నిన్ను రమ్మన్నాను.
ఏంటి నిజంగానా?
ముందే చెప్తే నువ్వు కంగారు పడతావని చెప్పలేదు. పట్టుకో. కమ్
ఇందుకు తీసుకొచ్చారా? కడ్రారికి స్త్రీ బొక్క.
చందు, రా.
మేడం వస్తున్నాను మేడం. చీకట్లో ఎవడుంటాడండి, పొద్దున్న వచ్చి వెతుక్కుందాం.
ఆ రోజు కూడా చీకట్లోనే చూసావు కదా.
కాలు కంటుకున్న పేడని ముక్కుకు రాసుకోవటం ఇదేనేమో. ఆయన గుర్తుపడతానని అనవసరంగా కమిట్ అయ్యాను. శశి గారు, శశి గారు, మీకు భయం ఉండదండి?
ఈ స్మెల్ ఏంటి చందు?
మిషన్ హౌస్ అండి.
మిషన్ హౌస్ ఏంటి చందు? పాడుబడ్డ ఫ్యాక్టరీలో ఉంటే.
ఏంటి తెలీదా? మిషన్ హౌస్ అంటే ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు ధైర్యం కోసం తాగే జ్యూసు. మీకెందుకు తెలుస్తుంది? ఎంతసేపు న్యూస్లు కేసులు. మేడం, మేడం ఎక్కడున్నారు?
ఏంటి మేడం?
చందు.
చెప్పండి.
చెయ్యి.
చేయటం అంటే అది
చెయ్యి.
నాకు ఫస్ట్ టైం మేడం, కొంచెం కంగారు పెట్టండి.
చందు, నా చెయ్యి. My left hand.
చెయ్యి చెయ్యి కాలు కాలు అంటే భారత్ మిల్స్కి వచ్చిన వాళ్ళలో వీడు ఒకడండి.
షఫీ మర్డర్ కేసులో ప్రోగ్రెస్ ఏమైనా ఉందేమో తెలుసుకుందామని పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఇంతకు ముందు చనిపోయిన షఫీ, ఈ యాదవ్ ఇద్దరూ ఒకే వ్యక్తికి పనిచేస్తారు. There is a connection.
ఏంటా కనెక్షన్?
Anand Bali.
ఎవడాడు?
హవాలా కింగ్. 20 సంవత్సరాల క్రితం ఒక చిన్న సైజ్ క్రిమినల్గా లైఫ్ స్టార్ట్ చేసిన ఆనంద్ బాలి కాలా అనే హవాలా ఏజెంట్ని కలవడంతో వాడి లైఫ్ టర్న్ అయింది.
మర్డర్.
ఎవరిని?
తెలీదు.
దమ్మేస్తావా? బ్యాడ్ టైం తమ్మి.
గంజాయా, కుటుంబ, మరి
హవాలా.
క్యాష్ దొరికిపోయింది కదా, మరి ఏంటి నీ పరిస్థితి?
గీ దందల పోలీసోళ్ళు, పొలిటీషియన్లు అందరూ మన క్లయింట్సేరా.
హలో సార్, అలాగే సార్. సార్ అది FIR ఓ 10,000. Okay sir. నువ్వు వెళ్ళొచ్చు.
మరి పైసలు?
ఓ 10 ఉంచి మిగతా తీసుకెళ్ళు.